అందరికీ నమస్కారము. వివాహము సంబంధమైనటువంటి విషయాలు, ముహూర్త సంబంధమైనటువంటి విషయాలు తెలియచేసే వీడియోలలో మూడవ భాగం చూస్తున్నాము. ఈ వీడియో ద్వారా తిథుల గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా వివాహం చేసే సమయంలో తిథి యొక్క ప్రాధాన్యత ఉంటుంది. తిథి అనే కాదు, ప్రతి ఒక్క విషయము మనం వివాహము అనుకున్న సమయం మొదలు వివాహం పూర్తి అయ్యి వారు సంతోషంగా ఉన్నారు అనుకున్న రోజు వరకు కూడా ప్రతి నిమిషము కూడా ఎంతో విలువైనది. కాబట్టి మనం వేసే ప్రతి అడుగు కూడా వారి జీవితాంతం కూడా సంతోషంగా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత తల్లి తండ్రుల మీద ఉంటుంది, కుటుంబ సభ్యుల మీద ఉంటుంది, బంధుమిత్రుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అంటే నూతన వధువరుల యొక్క జాతక ప్రకారము వివాహ నిర్ణయం జరిపించుకొని తదుపరి ముందుకు వెళ్ళడము మంచిది. తిథుల విషయానికి వస్తే రక్త తిథులు అంటే చవితి, నవమి, చతుర్దశి వివాహ ముహూర్తము పెట్టకూడదు. కానీ శుక్లపక్షంలో చేయవచ్చు. కాబట్టి తిథులతో వీలైనంత వరకు కృష్ణపక్ష తిథులు కన్నా శుక్లపక్ష తిథులు మేలైనవని తెలుసుకోవాలి. ఈ తిథులలో ముహూర్తములు శ్రేష్టముగా భావించవచ్చు. ముహూర్త నిర్ణయంలో తిథి అంత ప్రాధాన్యత ఉండదు అంటారు కొందరు, కానీ తిథి ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి తిథి యొక్క విశేషం కూడా ఆ యొక్క నూతన జంట మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తిథి ప్రతి ఒక్క విషయమును కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకొని ఏ ఒక్క విషయమును విడిచిపెట్టకూడదు. కాబట్టి ఈ యొక్క తిథి విషయాలు కూడా పూర్తి స్థాయిలో చూసుకొని వివాహం చేయించడం ముఖ్యము. తదుపరి వీడియో ద్వారా నక్షత్రముల గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మూడవ భాగం చూస్తున్నాము. తదుపరి వీడియోలో నాలుగవ భాగం చూద్దాము.